ఆయన రండి, రానివ్వండి లోపలికి. ఆయన కూడా ఇంత స్థలం ఉంది, చాలా రూములు ఉన్నాయి ఖాళీగా, ఆయన ఉంటాడు కదా నేను అడిగినప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఆయన ఇక్కడ ఆయనకు చోటు లేదు, మన ఇక్కడ అర్హత లేదు, మనము వేరు, ఆయన వేరు, ఆయన చీకట్లో ఉన్నాడు, మనం వెలుగులో ఉన్నాం కనుక చీకటికి వెలుగు పొత్తు లేదని ఆయనను వెళ్ళగొట్టడం జరిగింది. హల్లెలూయా. అయితే నేను నా గది నాకు చూపించండి, నేను కూడా కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటా నేను అక్కడ మాట్లాడడం జరిగింది. అయితే ఆ వ్యక్తి ఏమన్నాడంటే, విశ్రాంతి తీసుకోవడానికి ఇప్పుడు నీకు సమయం లేదు, నువ్వు మేలుకలో ఉన్నావు, నువ్వు వెళ్ళాలి, వెళ్ళిపో ఇక్కడ నుండి వెళ్ళు అని ఆ వ్యక్తి నన్ను బయటికి తీసుకొని వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే నేను విశ్రాంతి అంటే దేవుని యొక్క రాజ్యంకి చేరాలని అనుకున్నానో ఏమో ఎప్పుడైనా. అయితే దేవుడు ఏం చేసిండు అక్కడ, నీకు ఇంకా విశ్రాంతి ఇప్పుడు లేదు, నీకు నువ్వు మేలుకలో ఉన్నావు, నువ్వు వెళ్ళిపోమ్మని దేవుడు నన్ను పంపించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అట్లా మనకు గదులు, రూములు, విశ్రాంతి, నెమ్మది అది దేవుని దగ్గర మనకు దొరుకుతుంది. ఈ లోకంలో ఎక్కడ వెతికినా మనకు దొరకదు. రక్షణ పొందకున్నా కూడా దొరకదు. దేవుని నమ్మి బ్యాప్తిసం పొందుకొని తన రక్తంలో కడుక్కొని పరిశుద్ధంగా మనం జీవించినప్పుడు ఆయన ఉండే ఒక స్థలాలలో మనకు కూడా కొద్ది చోటైనా ఆయన మనకిచ్చి ఇవ్వడానికి ఆయన మనకు ఈ భూమి మీదనే అవకాశం ఇచ్చాడు. ఈ భూమి మీద ఉన్నప్పుడే మనము మన యొక్క పాపములను ఒప్పుకొని ఆయన దగ్గర వదిలిపెట్టినప్పుడు, పశ్చాత్తాపడినప్పుడు ఆయన మనల్ని క్షమించి తన పిల్లలుగా స్వీకరించి తన రాజ్యానికి చేర్చుకునేవాడిగా దేవుడు ఉన్నాడు. ఈ భూమి మీద ఏది సాధించలేం. సాధిస్తామా? డబ్బు, బిల్డింగు, బంగారం, ఇంకా భూములు, ప్లాట్లు, వీటి కొరకే ప్రయాసం. ఇదంతకంటే దీనికంటే రెట్టింపు ఏంటిదంటే దేవుని యొక్క రాజ్యం మనకు ముఖ్యమైనదిగా ఉన్నది. అవునా కాదా? ఇదంతా మనం తీసుకెళ్ళలేము, కానీ మన ఆత్మ యుగ యుగాలు నరకంలో కాలిపోకుండా దేవుని యొక్క రాజ్యంలో ఉండడానికి మనం దేవుని యొక్క మార్గంలో నడవాలి. సత్యమైన దేవుని యొక్క మార్గంలో నడిచి ఆయన వాగ్దానాలన్నీ, వాక్యాలన్నీ మనము మన హృదయంలో పెట్టుకొని దేవుని మహిమపరిచే బిడ్డగా ఉండాలి. పాపిష్టి ఆలోచనలు, పాపిష్టి కోరికలు, పాపిష్టి నడక అదంతా మనం వదిలిపెట్టుకునే బిడ్డలుగా ఉండాలి. అవునా కాదా? నువ్వు పాపం చేస్తూ తప్పిదం చేస్తూ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నీవు విముక్తి ఇంకా కాలే, రక్షణ పొందావు, బాప్తిసం శరీరానికి ఇచ్చుకున్నావు అంతేగాని నీ హృదయానికి కావాలి, నీ మనసుకు కావాలి, నీ మైండ్కి కావాలి. అవి నీకు దొరికినప్పుడు అక్కడ మనకు విశ్రాంతి స్థానం దొరుకుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇవి వదిలిపెట్టుకోలేరు అసలే, వీటికి బానిసలవుతారు. మళ్ళీ తర్వాత వాళ్ళు ఏమంటారంటే, ఈ చచ్చిపోయినాక ఆత్మ ఎక్కడికి పోతుందో నాకేం తెలుసు అంటారు. కానీ నిజంగా దేవుని బిడ్డలైతే, బైబిల్ తెలిసిన వ్యక్తులైతే, మనము ప్రయాసపడిన ప్రయాసమంతా మన ఆత్మ కొరకే, మన ఆత్మ కొరకే ఆయన ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు, నరకం నుండి తప్పియడానికే. అయితే మనము దేవుడిచ్చిన విలువైన రక్షణను తృణీకరించకుండా విలువగా స్వీకరించి తనను మహిమపరిచే బిడ్డలుగా మనం ఉండాలని దేవుని నామం పేరిట కోరుకొంచున్నాను. మనమందరం.